Hi friends, welcome to the channel.
ఏమైంది? తినేది పోసి తినరా, తినవా?
ఇగో కుక్కకు బిస్కెట్స్ పెడుతుండు, కానీ అది తినట్లేదు, వాసన చూస్తుందేమో.
ఏమైంది?
వాసన చూసి గమనించి తింటాయి కదా కుక్కలు. ఇగో మేము ఛాయ్ తాగుతున్నాం.
ఏయ్ సూపర్ గ్రేట్.
ఛాయ్ తాగుతుంటే మమ్మల్ని చూస్తుందని మా ఆయన బిస్కెట్ ప్యాకెట్ కొన్నాడు. కొని ఇగో దానికి పెడుతున్నాడు. చూడుర్రి, ఎప్పుడు మనమే కాదు పాపం అలాంటి వాటికి కూడా పెట్టాలి కదా, వాటికి ఎక్కడ దొరుకుతాయి, అవునా కాదా?
ఓ
చూడండి. నీ కుక్కలు ఇష్టమా నీకు? నీ కుక్కలు అంటే ఇష్టమా?
చిన్నప్పటి నుంచి కుక్కలతో పెరిగినాయి, ఇప్పుడు నీతో పెరిగి తిరుగుతున్నది అంతే.
అవునా? చూడు ఎట్లా చేస్తున్నా. అటు సైడ్ ఉన్న బిస్కెట్స్ తిను. నేను ఒకటి వేస్తా, నేను ఒకటి వేస్తా,
అక్కడ ఉన్నది ఒకటి చూడరా, నువ్వు ఎత్త తింటుందా? నోట్లో పెట్టే పెట్టున్నా.
తిను. ఇది ఇది చూడు, నేను కుక్కకు తినిపిస్తున్నా.
ఏ అవ్వా, ఏ నువ్వు నోటికే పెడుతున్నావా?
ఇగ్గో ఇగో ఇగో చూడండి, కుక్కకే పెడుతున్నా చూడు.
అది తినని, అది తినని, అది అరే
అది అట్లుంటుంది మనతోని.
అవు
చూడండి, ఇంగో ఈ షాపులో కొన్నాము.
ఇగో నువ్వు తినరా. మంచిగా ఉంది కదా.
కొని ఇగో మా ఆయన, ఇగో మన చాయ్ చల్లారుతుంది. ఓకే, ఇక బిస్కెట్స్ చూడు ఎట్లా తినిపిస్తున్నాడో చూడు.
అది తినేసి
అన్ని బిస్కెట్స్ అయిపోయినాయి. తిను తిను కుక్క, తినే తిను తిను. ఇది కూడా తినిపియాలా? ఇదిగో చూడు,
అది తినని అను మింగని పాపం.
అది తిను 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 తిను.
పాపం బిడ్డకి ఎంత ఆకలి అయిందో ఫ్యాన్ వచ్చుకొస్తుంది.
చూస్తున్నామా ఇట్లాను?
అసలే కుక్కనే ఎలుగుబంటే
తిను తిను. ఇంకా అట్టున్నాయి అగో చూడు, తిను తిను బిడ్డ. ఇంకా మేము చాయ్ తాగుతున్నాం చూడండి. ప్లీజ్ మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కుక్క మమ్మీకి చూర్రా, అన్నీ తింటుంది చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ ఒక బిస్కెట్ ఉంది, ఒక్కటి ఉంది బిస్కెట్. ఇగో మా ఆయన దానికి బిస్కెట్ కొనుకొచ్చి ఇగో మా ఆయన చాయ్ తాగుతుండు చూడుర్రి.
బాధ
అయిపోయినాయి, అయిపోయినాయా? బాయ్.
పిలుస్తుంది మమ్మీ, పిలుస్తుంది డాడీ.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఎవరు వదిలేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. చిన్న చిన్న వీడియోలు ఏదో చిన్న సపోర్ట్ దొరుకుతుందని తీస్తున్నాము. దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి.
లేదురా
కుక్క ఎట్లుందో కామెంట్ చేయండి.
పాప, నాలుగైతే లోపలికి అనుకుంటుంది అంటలే
Thank you.
Bachchan.
అగో వాళ్ళ డాడీ వాళ్ళ కొడుక్కి కుక్క బిస్కెట్ వేస్తున్నాడు
ఓలే ఏ లేదు బాపు.
చూడరి.
ఎవరు
తినిపియాల అద్ది. నీ బిడ్డకి ఎట్లా తినిపిస్తావు దానికి అట్లా తినిపి.
తిను తిను తిను, దండం పెట్టి తిను. రెండు దాన్ని కాలు మీద ఎట్లా పెట్టాను అనుకుంటా.
ఇక్కడ అలవాటు అవుతుంది మళ్ళీ గటై.
రోజు నువ్వు చేయవు కదా
దాని ముందట రెండు ఉన్నాయి ఆల్రెడీ.
పాపం.
దాంతో సంభాషించు, మాట్లాడు, దాని బాధ తెలుసుకో.
అన్నా నీ పేరేం పేరు అన్న? అన్న
బ్రదర్ అది
మీరు అన్నయ్య అక్కయ్యనా?
పాపం చూడండి కుక్క ఎంత ఆకలితో ఉంది. మనకు కొంచెం ఆకలి అయితేనే ఎంతో అల్లాడిపోతాం. పాపం వీటి బాధలు ఎవరికి తెలవాలి? వాటికి ఆకలి అవుతున్నాయో తెలియదు, ఏం తెలియదు, పెడితేనే తింటాయి. ఏదో అంటారు కదా ఒక సామెత, అన్నిటికన్నా మంచిది కుక్క. కుక్క విశ్వాసగల జంతువు. మనం మంచి చేస్తే అది మనకు మంచి చేస్తుంది, దానికి రివర్స్ చేస్తే అది కరుస్తుంది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, పాపం ఎంత ఆకలితో ఉన్నది. షేకండి మమ్మ, షేకండి మనే.
ఇంకా పెట్టకు.
అదిగో అదిగో, తిను తిను తిను.
సెకండ్స్ నో అని తోకతో వచ్చొద్దు.
తినేసే
ఏమైంది డాడీ? మమ్మీ దగ్గరకు మమ్మీ పో, పాపం.
తినేసేయ్. ఏ నువ్వు ఎక్స్ట్రా చేయకు.
మమ్మీ నాటు వేసుకుంటారు కొంచెం పో డాడీ.
చూడండి.
నా నల్ల డాడీ ఓ మమ్మీ దగ్గర చలో.
అమ్మమ్మ తిను తిను.
నాకు తెల్లగడ్డు.
అయిపోయినాయా? అయ్యయ్యో, అయిపోయినాయి, బాయ్. ఇప్పుడు 2 ప్యాకెట్లు కొన్నాం, ఇది ఒక ప్యాకెట్, ఇక్కడ ఒక కవర్ కనిపిస్తుందా, అక్కడ ఒక కవర్. 2 ప్యాకెట్లు తిన్నది పాపం, అయినా మళ్ళీ ఎదురు చూస్తుంది చూడు.
అయిపోయినా డాడీ, అయిపోయినా.
అయిపోయినాయి. Thank you. Please subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye.